ఏ షణ్ముఖ్, ఏం చేస్తున్నావు? కాదు, ఇంట్లో మాట ఎట్లా ఉండాలి కదా, ఏమైంది ప్రాబ్లం ఏంటి చెప్పు. కొంచెం జాగ్రత్తగా ఉండు, ఓకేనా? ఆయన పెద్ద మనిషి అని చెప్పింది కొంచెం కౌన్సిలింగ్ కొంచెం మంచిగా అర్థం చేసుకున్నావు వెళ్ళి, అర్థమైందా? ఆయన వస్తుందని నమస్కారం పెట్టు ఫస్ట్, సరేనా? ఆయన చెప్పింది బాగా విను. అన్న నమస్తేనా?
కూర్చో కూర్చోరా బాబు. షణ్ముఖ్, నీ పేరు బాగుందిరా. ఆ, చదువుకుంటున్నావు, టెన్త్ క్లాస్ అయిపోయిందా? పాస్ అయ్యావా?
అయ్యా.
అయ్యో, ఉమ్, ఏం చేయాలనుకుంటున్నావు?
ఏదన్నా చే- చేసుకోవాలా, ఇంటర్ చదువుకోవాలని అనుకుంటున్నాను.
ఆహా.
అన్నా, నా ఫ్రెండ్ కొడుకున్నా, కొంచెం చదువుకుంటలేడు, వాళ్ళ అమ్మ మాట వాళ్ళ నాయన మాట వింటలేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సీరియస్ అవసరం బట్టి కొంచెం రోడ్ల మీద తిరుగుకుంటే అంత పిచ్చోని లెక్క చేస్తున్నాడు పిల్లోడు.
ఉమ్,
ఇంట్లో కొట్లాడి నేను బయటికి వెళ్ళిపోతాను, నేను ఇంట్లో ఉండను అని చాలా ఇబ్బంది పెడుతున్నాడు వాళ్ళ అమ్మ నాయన.
ఉమ్,
వాళ్ళ అమ్మ నాయన ఏడుస్తున్నారు.
ఉమ్.
ఈ కాయ తీసుకొచ్చి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి మంచి మాటలు చెప్తే ఏమైనా మాటలు ఏమో తీసుకొచ్చిన.
పిల్లోని పెంచాలి అంటే తల్లిదండ్రులు ఎంత కష్టపడతారో తెలుసారా? మరి అంత వయసు వచ్చింది, టెన్త్ క్లాస్ చదివాను అంటున్నావు, చదువా? ఈ రోజులో మినిమం ఇంటర్ అన్నా ఉండాలిరా. సరే, టెన్త్ క్లాస్ చదివావు, తల్లిదండ్రులు మంచిగా బతకరా మంచిగా ఉండరా అంటే మరి అది నీకు తప్పులాగా ఉందా? నిన్ను తిరగనీయట్లేదా? ఆ? నిన్ను తిరగనీయట్లా, నీ తిరగనీయట్లేదని నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతానంటావు, తిరుగుతావు. ఆ, డబ్బ- ఆ, మరి ఆ రోడ్లన్నీ తిరుగుతున్నావంట, ఫ్రెండ్స్తో తిరుగుతున్నావంట. మరి అది ఎంతవరకు పద్ధతి అది? తల్లిదండ్రులు ఎన్నో ఆశలు ఎన్నో ఆశలు పెట్టుకుని బిడ్డలను కంటారు. తల్లిదండ్రులు పెద్ద అయినాక, మీరు కొద్ది పెద్దవాళ్ళు అయినాక తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకుని మీరు మరి తల్లిదండ్రుల ఆలోచన ప్రకారంగా నడుచుకుంటూ తల్లిదండ్రులు చెప్పిన మాట వింటూ మరి మీరు వాళ్ళకి కావాల్సింది ఏం మీరు దాన్ని సాధించి వాళ్ళు గొప్పగా చూసుకునే మనస్తత్వం అన్నది కూడా ఉండాలి. మరి ఏం చేస్తే తల్లిదండ్రులు సంతోషపడతారన్న ఆలోచన కూడా మీకు ఉండాలి. మీ తల్లిదండ్రులు సంతోషపడే పనే చేయాలి. అట్లాగే మీ తల్లిదండ్రులు కావాల్సింది చేస్తూ నీకు కావాల్సింది ఎత్తుక్కుని మళ్ళీ నీవు డబ్బులు అవ్వడానికి కోసం నువ్వు ఎత్తుక్కుని నీవు అనుకున్నది సాధించాలి. తల్లిదండ్రులు కావాల్సిన విధంగా ఉండాలి, నీవు కావాల్సిన విధంగా ఉండాలి. అప్పుడే నువ్వు వాళ్ళ కొడుకుగా నువ్వు నీ బాధ్యత అది తెలుసా? ఈ రోజుల్లో ఒకరిని బతికించాలంటే చాలా కష్టం తెలుసా? ఎంత కష్టమో తెలుసా? మధ్య తరగతి కుటుంబంలో పుట్టి మళ్ళీ మేము వాళ్ళు బతుకుతూ మిమ్మల్ని బతికించుకుంటూ మిమ్మల్ని చదివించుకుంటూ దాని దాని ఇంకా ఎంత కష్టం ఉంటుందో తెలుసా మీకు? తెలుసుకోండి.
మీరేదో మేము పెద్దవాళ్ళం అయిపోయాం, మేము ఏదో గొప్పగా బతు, మేము బతికి బయటికి వెళ్తే చాలా గొప్పగా బతుకుతుంది. రే, బయటికి వెళ్ళిపోతే గొప్పగా ఎవరు బతకలరా. బయటికి వెళ్ళిపోయిన యూత్ని అడగండి, తల్లిదండ్రులు వదిలేసిన పిల్లల్ని అడగండి, మీ వాళ్ళ బతుకులు ఎలా ఉన్నాయి. తల్లిదండ్రులు వదిలేసి వచ్చి బయటకు వచ్చినాక బతుకుతున్నాం అను అనుకుంటారు కదా, అలా వచ్చేసిన వాళ్ళు, అలా పారిపోయి వచ్చేసిన వాళ్ళు వాళ్ళు ఎలా బతుకుతున్నారు అన్నది వాళ్ళని అడిగితే, తల్లిదండ్రులు తల్లిదండ్రులను వదిలేసినాక వచ్చిన పిల్లల్ని అడుగు, ఆ కష్టమేంటో తెలుసు. అర్థమైందా? తల్లిదండ్రుల్ని వదిలేసిన పిల్లల్ని అడుగు, బయటకు వస్తే ఎన్ని కష్టాలుంటాయి, ఎన్ని నష్టాలుంటాయి వాళ్ళని అడిగి తెలుసుకుని అప్పుడు తల్లిదండ్రులు వదిలేసి నువ్వు వచ్చేయి, బతుకు. నువ్వు ఎంత గొప్పగా బతుకుతావో చూపి మీ తల్లిదండ్రులు. అర్థమైందా? రే, తల్లిదండ్రులు ఉంటేనే ఏదైనా సాధించవచ్చురా. తల్లిదండ్రులేరా సపోర్ట్ ఇచ్చేది మనిషికి మీకు. అర్థమైందా? తల్లిదండ్రులే సపోర్ట్ ఇచ్చేది మీకు. తల్లిదండ్రులు సపోర్ట్ లేనిదే ఏమి సాధించాలంటే ఎన్నో నిందలు పడాలి. నువ్వు ఎవడరా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురా, ఏంట్రా, ఎక్కడి నుంచి వచ్చావురా, ఏ ఊర్రా నువ్వు? తల్లిదండ్రులు వదిలేసి వచ్చిన పిల్లల్ని అడిగితే తెలుస్తుంది. తల్లిదండ్రులు వదిలేసి నువ్వు సమాజంలోకి వచ్చావనుకో ఏమవుతుంది తెలుసా? నువ్వు ఎవడ కొడుకు, నీది ఏ ఊరు, నువ్వు దొంగవా, నువ్వు దొరవా, నువ్వు ఎక్కడుంటావు, ఏంటి అని అంటా ఉంటారు. నిన్ను అనుగనుకు అనుమానిస్తూ ఉంటారు. నువ్వు ప్లాట్ఫామ్ మీద పడుకోవాలి, రోడ్ల మీద పడుకోవాలి, హోటల్లో కప్పులు తీసుకోవాలి. కప్పులు తీసుకున్నా కూడా మరి వాళ్ళు డబ్బులు దింగేసామంటాడు, లేకపోతే పని చేయలేదంటాడు, లేదంటే డబ్బులు ఎక్కొట్టేస్తా ఉంటారు. ఒంటరిగా బతకడం అన్నది చాలా గొప్ప విషయమేం కాదు. అది చాలా నిందలు పడాలి, చాలా బాధలు పడాలి. కాబట్టి ఎప్పుడైనా సరే ఏది సాధించాలన్నా సరే తల్లిదండ్రులతో ఉండి సాధించాలి. అర్థమవుతుందా? చెప్పు, అర్థమవుతుందా? తల్లిదండ్రులు వదిలేసిన పిల్లల్ని అడుగు ఎన్ని కష్టాలుంటాయో బయట. ఓకే, నేను చెప్పిన మాట అర్థం చేసుకుని తల్లిదండ్రులు కావాల్సిన విధంగా ఉండు. చదువుకుంటే చదువుకో. ఇవాళ చదువు అన్నది టెన్త్ క్లాస్ అనేది చాలా ముఖ్యమేం కాదు, అంత ఇదేం కాదు. ఇంటర్మీడియట్ అన్నా చదవాలి, డిగ్రీ అన్నా చదవాలి. చదువుకున్న ఓపికండి మీ తల్లిదండ్రులు చదివిస్తారంటే చదువుకో, లేదంటే మానేయి. తల్లిదండ్రులు కష్టపడి పనిచేయి. ఏ రోజు ఖాళీగా ఉండు మాకు, ఏ రోజు ఖాళీ ఉండొద్దు. ఏదో వంద రూపాయలు వస్తున్నా పని చేయి. అది అర్థమైందా? వంద రూపాయలు వచ్చిన దాంట్లో పది పైసలు ఖర్చు పెట్టుకుని పది రూపాయలు అమ్మా నాన్నకి ఇవ్వాలరా. అప్పుడే మంచి బిడ్డ అనిపించుకుంటావు, మంచి కొడుకు అనిపించుకుంటావు, సమాజంలో ఏదైనా సాధిస్తావు. తల్లిదండ్రులు సంతోషపడేది ఎప్పుడు తెలుసా? పిల్లలు తల్లిదండ్రులు మాట విన్నప్పుడే తల్లిదండ్రులు సంతోషిస్తారు. అప్పుడే నువ్వు విజయాన్ని సాధించినట్టు. వాళ్ళ సంతోషమే నీ విజయానికి కారణం, వాళ్ళ బాధ నీ విజయానికి కారణం కాదు. నువ్వు ఎక్కడొక పాతాళంలోకి వెళ్ళిపోతావు తల్లిదండ్రులు బాధపడితే. తల్లిదండ్రులు బాధ పెట్టినోడు ఎవడో బాగుపడలా. అర్థమైందా? తెలుసుకో, తెలుసుకుని మెసులుకో, చదువుకో. వెళ్ళిపోతానన్న మాట అది చాలా తప్పు, అది చాలా పెద్ద తప్పు. అది నీకు ఒక రూమ్ ఉండదు, రోడ్ల మీద పడుకోవాలి, ఎన్ని బాధలు పడతారనుకున్నారా? అమ్మా నాన్న వదిలేసి వచ్చిన వాళ్ళకి తెలుస్తుందిరా. అందుకే అమ్మా నాన్న వదిలేసిన వాడు ఎవరైనా ఉన్నారా? మీ ఫ్రెండ్స్ గొప్పగా బతికినోడు ఎవడన్నా ఉన్నాడా? ఉంటే తెలుసుకో. ఆడెవడన్నా అమ్మ నాన్న వదిలేసి నేను గొప్పగా బతుకున్నా అన్నవాడు ఉంటే ఆ అడుగు.
లేదనుకో అమ్మ నాన్న వదిలేసి కష్టపడుతున్నావు అని అడుగు, తెలుస్తుంది. కాబట్టి తెలుసుకోండి. ఆయనకేం బాధ్యతరా? మీ నాన్న ఫ్రెండ్ కాబట్టి నీ కొడుకు గురించి నువ్వు మీ అమ్మ నాన్న ఆయన దగ్గర బాధపడ్డారు కాబట్టి ఈ రోజున ఆయన ఒక మంచి హృదయంతో నా దగ్గర తీసుకొచ్చాడు. ఇలాంటి నేను మీలాంటి వాళ్ళు ఎంతన్నా మార్చినా, నేను వాళ్ళని మార్చినా, పిల్లలు వదిలేసిన వాళ్ళని మార్చినా, ఏంటి పిల్లం రోజు పిల్లం భార్య భర్తలు కొట్టుకున్న వాళ్ళని మార్చినా నేను తెలుసా? నా దగ్గరికి ఎవడు వచ్చినా నా మాట విన్నవాడు ఎవడైనా బాగుపడతాడు, మంచిగా ఉంటాడు. అర్థమైందా? తెలుసుకుని మంచిగా అమ్మ నాన్నతో తప్పు అయిపోయిందని కాళ్ళ మీద పడి దండం పెట్టుకుని అమ్మ నాన్న చెప్పిన మా పని చేసుకుంటూ ఇంట్లో ఉండు. నీ చేతనైన పని చేయి, లేకపోతే తిని ఉండు, కానీ నన్ను బాధ పెట్టకు. ఓకేనా? చెమ్ముకో. ఓకే, thank you. కుర్రోడిని తీసుకొచ్చావు.
మంచిగా చెప్పినావు నా
ఓకే. మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా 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 తెలిసిన సార్ దగ్గర తీసుకెళ్ళాను, చెప్పాను నీ పిల్లాడు మారుతాడు, మంచిగా ఉంటాడని తెలిసే.
చెప్పాడు చెప్పాను.
ఓకే, thank you.
మా పేరు చెప్పు.
పాప.